హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళే ముందు అయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడైతే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఇంకా రోజు చేసే పనే అండి. ఫస్ట్ పాలలోంచి అయితే వెన్న తీస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, కొన్ని కొన్ని అంటే యూట్యూబ్ వీడియోస్లలో అట్లా షార్ట్స్ చూస్తుంటే వస్తుందండి. వాళ్ళు వెన్న తీస్తూ ఉంటే పాలలో అయితే ఇంకా మొత్తం ఒక లేయర్లా ఉంటుంది కదా, ఇంకా వాళ్ళు ఇట్లా కట్ చేసి తీస్తూ ఉంటారు. నాకైతే దాన్ని చూస్తే భలే సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుందండి. ఇంకా అలా ట్రై చేసాను తీద్దామనేసి, కానీ మనకు అంత థిక్ లేయర్ అయితే రాదు కదా, కొంచెం పల్చగా వచ్చింది. సో ఇంకా అదైతే ముక్కలు ముక్కలుగా అవుతుందండి తీస్తుంటే. వాళ్ళు తీస్తేనేమో ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంటే గిన్నె చుట్టూ ఇలా ఒక మా చాక్తో అలా తీస్తారండి, ఒక లేయర్ లాగా సూపర్ వస్తుంది. ఇంకా నేను కూడా ఈరోజు ఇంకా అలానే ట్రై చేశాను, కానీ అదైతే రాలేదండి. ఇక్కడైతే ఇంకా నాకు వచ్చినట్టు నేనైతే వెన్న మొత్తం తీసేసానండి. ఇంకా తీసి అయితే స్టవ్ ఆన్ చేస్తాను పాలు కాగడానికైతే. ఈ మధ్యలో అయితే ఇంకా వెదర్ కూల్గా ఉంటుంది కదా, పెరుగు అయితే ఏం తోడు పెట్టట్లేదండి. పిల్లలకేమో ఫుల్గా జలుబు ఉంది, ఇంకా పెరుగు తిన్నా కానీ జలుబు ఎక్కువ అవుతుంది అనేసి ఇంకా పాలే తాగిపిస్తున్నానండి. ఇంకెక్కడైతే నిన్న సోంపు వాటర్ నానబెట్టుకున్నానండి. చెప్పాను కదా రోజుకొక రకం అయితే పెట్టుకుంటాననేసి. ఇంకా నిన్న సోంపు వాటర్ పెట్టుకున్నానండి. ఇంకా అవైతే తాగుతున్నాను. ఫస్ట్ పాలు పెట్టాక కొంచెం ఫ్రెష్ అయినట్టు అవి ఇంకా ఈ వాటర్ అయితే తాగుతానండి. ఈ వాటర్ అయితే పక్కన పోసి పెట్టుకున్నాను. ఇంకా అవి తాగుతూ అయితే ఇక్కడ చట్నీ కోసం అయితే పల్లీలు కూడా వేయించుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చి అయితే ఇంకా పచ్చిమిరపకాయలు అలానే వేసాను అనుకో పైకి ఇట్లా పేలుతున్నాయి. సో అందుకనేసి ముక్కలు ముక్కలుగా చేసి అయితే వేసుకున్నానండి. ఇంకా పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం జీలకర్ర ఇంకా పల్లీలు ఉంటాయి కదా, ఇంకా అవైతే వేసేసుకున్నానండి. ఇంకా వాటిని అయితే సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సో పల్లీ చట్నీ అయితే ఎంత టేస్టీగా చేసినా కానీ టేస్ట్ ఉండట్లేదండి, ఎందుకో నచ్చట్లేదు. కారం కూడా తక్కువ అనిపిస్తుంది. పచ్చిమిర్చి అయితే ఇంక ఇక్కడ ఎక్కువగానే వేసాను కానీ అంత సప్పసప్పగానే ఉందండి చట్నీ అయితే. మంచి ఘాటు ఘాటుగా ఉంటే భలే అనిపిస్తుంది పల్లీ చట్నీ. ఇంకా దాంట్లో వెల్లుల్లి రెబ్బల ఘాటు, కారం ఘాటు తెలియాలనిపిస్తుంది కానీ ఇంకా అదైతే పిల్లలు కూడా తినరనిపిస్తుంది మళ్ళీ ఇంకొక సైడు. కాకపోతే అది ఎంత టేస్టీగా చేసినా కానీ పల్లీల ప్రాబ్లమే ఉన్నట్టుందండి, అంత టేస్టీగా అయితే రావట్లేదు. ఇంక ఇక్కడైతే పాలు కాగిపోయాయండి. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టిస్తున్నాను. ఇంకా మిగిలిన పాలైతే పిల్లల కోసం పక్కన పెట్టేశానండి. ఇంకా పల్లీలు కూడా చల్లారిపోయాయి. వీటిని అయితే మిక్సీకి పట్టుకుందాం అనేసి ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. నిన్ననైతే ఇంకా ఈ పని నేను చేస్తూ ఉంటేనే భూకంపం వచ్చిందండి. సో సడన్గా అయితే నాకు ఏం అర్థం కాలేదు. మామూలుగా ఏదో ఒక సౌండ్ అనేసి అనుకున్నానండి. ఇట్లా కదిలినట్టు అవుతే కూడా నేను ఇక్కడ ఉంటుంది కదా, మనం మామూలుగా ఈ కౌంటర్ టాప్ ఉంటుంది కదా, ఈ కౌంటర్ టాప్కి ఇట్లా ఒరిగి పని చేస్తున్నానండి. నేనేమనుకున్నానంటే వాటర్ ప్యూరిఫైయర్ కావచ్చు, సడన్గా ఇట్లా సౌండ్ అయ్యి మొత్తం అదిరినట్టు అయింది అనేసి అనుకున్నానండి. కాకపోతే అది భూకంపమే, తర్వాత తెలిసింది భూకంపమే అనేసి. వామ్మో అనిపించిందండి. అంటే ఇంకెక్కువ రేంజ్లో వస్తే కొంచెం ప్రాబ్లమే కదా. నాకైతే కొద్దిసేపు దాని గురించి ఆలోచిస్తేనే భయమేసింది. ఇంకా తర్వాత మా హస్బెండ్ కూడా అలానే అయిందటండి. ఇంకా తను నార్మల్గా ఫోన్ చూస్తూ ఉంటే అయితే ఫోన్లో మొత్తం ఇంకా ఈ భూకంపం గురించే అండి. సోషల్ మీడియా అయితే ఎంత ఫాస్ట్గా ఉందనిపించిందండి నాకైతే. ఒకప్పుడు మనకు భూకంపం వచ్చిందని అసలు ఇంకా అంటే తెలియని కూడా తెలియదు. ఇప్పుడైతే నిమిషాలలో తెలిసిపోతుందండి అందరికీ అయితే. ఇంక ఇక్కడైతే నేను దోశలు వేసుకుందాం అనేసి అయితే దోశ పిండిలోంచి కొంచెం పిండి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి బోటీ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. పొద్దు పొద్దున్నే మా హస్బెండ్ బోటీ తీసుకొచ్చారు. ఆ బోటీ క్లీనింగ్కే నాకైతే వన్ అవర్ టైం పట్టిందండి. కొంచెం హడావిడి అయిపోయింది. సో అది మొత్తం క్లీన్ చేశాకైతే మిగతా పని చేస్తాను. సో దానివల్ల చాలా లేట్ అయినట్టు అనిపించిందండి. అది క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది కదా, అది స్మెల్ వస్తుందండి నార్మల్గా, అంటే మంచిగా క్లీన్ చేసుకోకపోతే. సో అందుకనేసి ఇంకా అది మొత్తం క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయాకే ఇక్కడ అయితే బ్రేక్ఫాస్ట్ చేయడం స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా బోటీ కర్రీ కాబట్టి పాపకి స్కూల్లోకి అయితే అది పెట్టలేము కదా, పాప కోసం అయితే ఇంకా ఫాస్ట్గా ఎగ్ కర్రీ చేద్దామనేసి అనుకుంటున్నాను. అదైతేనే కొంచెం తొందరగా కంప్లీట్ అయిపోతుంది, ఇంకా టైం కూడా లేదండి. సో ఇంక ఇక్కడైతే దోశలు వేస్తాను. రైస్ కూడా పెట్టానండి ఒక స్టవ్ మీద అయితే. ఇంకా అన్నం అవుతూ ఉంది. అన్నం అవ్వగానే కొంచెం ఎగ్స్ పొడిలాగా చేసేసి తనకైతే పెట్టేస్తానండి. పాప వెళ్ళాకైతే ఇంకా బోటి కూర ప్రిపేర్ చేస్తాను. చాలా టైం పడుతుంది కదండి అది ప్రిపేర్ చేయడానికైతే. సో ఇంత పొద్దునైతే అది కాదండి. అది ఇప్పుడు క్లీన్ చేయకుండా అయిపో, పాపను పంపించాక అయిపోతుండే, కానీ నేనేమో కొంచెం ఫాస్ట్గా క్లీన్ చేయడం అయిపోతుందేమో, ఇంకా ఆ కర్రీ చేస్తే పాప కొంచెం తినేసి వెళ్తుంది కదా అన్నట్టు నేను అనుకున్నానండి. కానీ అది క్లీన్ చేయడానికైతే చాలా టైం పట్టిందండి. ఇంకా దాంట్లో మంచిగా వెనిగరు, సాల్ట్, పసుపు వేసి అయితే ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేశానండి. మీకు చూపిస్తాను ఎంత తెల్లగా అయిపోయిందో బోటి అయితే. ఇంక ఇక్కడైతే దోశలు వేసి మా హస్బెండ్కి ఇంకా పాపకైతే ఇచ్చేస్తున్నానండి. వాళ్ళైతే ఒకేళ్ళు తింటూ ఉంటే నేను ఇంకొక సైడ్ నుండి అంటే వేడివేడిగా వేసిస్తున్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా కిచెన్లోనే కూర్చున్నాడండి. సో వేసినవి వేసినట్టు తనకైతే ఇస్తున్నాను. ఇంకా వేడివేడిగా తినేస్తున్నాడండి. దోశలు వేడివేడిగా తింటేనే మంచిగా అనిపిస్తాయి. కొంచెం చల్లారినా కానీ ఆ క్రిస్పీనెస్ ఉంటుంది కదా, అదైతే తగ్గిపోయి అంత సాఫ్ట్గా అనిపిస్తాయండి. అప్పుడు ఎక్కువ ఇష్టంగా మంచిగా తినబుద్ధి కాదు. సో అందుకనేసి వేడివేడిగా వాళ్ళకైతే వేయిస్తున్నాను. ఇంకా నాకు కూడా ఫుల్గా ఆకలిస్తుందండి. నేను కూడా దోశలు వేసుకొని తినుకుంటూ పని చేసుకోవచ్చులే అనేసి మళ్ళీ నా కోసం కూడా వేసేసుకున్నాను దోశలు అయితే. ఇంకా ఆ దోశలు వేయడం కంప్లీట్ అయ్యాకైతే పిల్లలకు స్నానాలు చేపించేసానండి. స్నానం చేపించి మళ్ళీ ఇక్కడ ఈ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గానే చేశానండి ఎగ్ అయితే. ఓ ఫైవ్ మినిట్స్లో ఎగ్ చేయడమే అయిపోతుంది. కర్రీ అయితే కాదండి, ఇది ఎగ్ పొడిలాగా చేశాను.
సో మా పాపను అడిగాను, ఎగ్ పొడిలా చేసి పెట్టినా అంటే ఆ పెట్టు అనేసి అన్నదండి. ఇంకా తను తింటా అన్నది కదా అనేసి అయితే ఇంకా చేసేస్తున్నాను. సింపుల్ ప్రాసెస్లోనే ఒక రెండు ఎగ్స్ అయితే వేస్తానండి. ఇంకా కొంచెం ఆ ఎగ్ పీసులు ఉంటాయి కదా, స్క్రాంబుల్డ్ ఎగ్లా చేశాను కదా, అవి మా బాబుకు కొంచెం పెట్టాను. మళ్ళీ మా పాపకు కూడా కొంచెం తినిపించేసానండి. సో తను కూడా కొంచెం అయితే తిన్నది. ఇంకా ఇలా చేసుకుంటే మాత్రం బాగుంటుందండి టేస్ట్ అయితే. ఉప్పు కారం అయితే తక్కువ వేస్తాను నేనైతే. సో పిల్లలైతే ఇంకా ఎగ్ క్వాంటిటీ ఎక్కువ తినేస్తారు, రైస్ కొంచెం తక్కువ తింటారండి. మనం కూడా ఇంకా ఏదైనా కర్రీ అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా పప్పు కర్రీలోకి ఇట్లా ఇట్లా చేసుకుంటే అయితే బాగుంటుందండి టేస్ట్. సింపుల్గా చేయడం కూడా అయిపోతుంది. సో కొంచెం ఇక్కడ ఆయిల్ ఎక్కువైపోయిందండి నాకైతే, కొంచెం ఆయిల్ తక్కువ వేసుకోవాలి. నేను ఈ పొద్దున పల్లీలు వేయించాను కదా మూకుడు, ఇంకా ఈ మూకుట్లోనే అయితే చేసేస్తున్నానండి. నాకైతే ఈ మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే మళ్ళీ నిద్ర వస్తుందండి, అసలు నైట్ నిద్ర సరిపోవట్లేదు. సో ఇంకా పొద్దు పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ అయ్యి ప్రశాంతంగా అలా కూర్చుంటున్నానో లేదో మళ్ళీ అయితే నిద్ర వచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే మా పాప స్కూల్కి వెళ్ళిపోయిందండి, తనకి బాక్స్ పెట్టి పంపించేశాను. తను వెళ్ళాకైతే నేను ఈ బోటీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా ఈ మధ్యలో అయితే కరెంటు ఊకే పోతుందండి, ఇంక ఇప్పుడు కూడా కరెంట్ అయితే పోయిందండి. బోటీ అయితే మొత్తం నీట్గా క్లీన్ చేశానండి. క్లీన్ చేశాక కూడా మళ్ళీ దాన్ని అయితే కొన్ని నీళ్ళలో ఉప్పు పసుపు వేసి అయితే మళ్ళీ కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా హై ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికిస్తున్నానండి. ఇంకా లోపల ఏమన్నా అలాంటివి ఉంటే స్మెల్ అలా ఏమన్నా ఉన్నా కూడా మొత్తం క్లీన్ అయిపోతుంది అనేసి అయితే అలా చేసేసాను. సో ఇంకా అది ఉడుకుతూ ఉందండి. ఈ గ్యాప్లో అయితే నేను కిచెన్ అంతా అయితే సర్దుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఇంకా దోశ పిండి ఉంటుంది కదా, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అనేసి ఇంకా చిన్న గిన్నెలో పెట్టుకుంటున్నానండి. ఈ పెద్ద గిన్నెలు అయితే నేను ఇవి అమెజాన్లో ఏమో తీసుకున్నానండి. One year back, two years అవుతుందండి ఈ గిన్నెలు తీసుకొని కూడా. అప్పుడు నాకు బాగా నచ్చి తీసుకున్నాను, చాలా హెల్ప్ అవుతున్నాయండి. ఈ స్టీల్ బౌల్స్ అయితే ఫోర్ వచ్చాయి. కాస్ట్ ఎంత పడ్డదో కానీ ఐడియా లేదు కానీ బాగా యూజ్ చేస్తున్నానండి నేనైతే. మెయిన్గా ఈ దోశ బ్యాటర్ అవి ఫ్రిడ్జ్లో పెట్టడానికి కానీ, పట్టినాక ఇట్లా ఫర్మెంట్ అవ్వడం కోసం పెట్టడానికి కానీ బాగా యూజ్ అవుతున్నాయి. అంతకుముందు ప్లాస్టిక్ దాంట్లో పెట్టేదండి, ప్లాస్టిక్ దాంట్లో పెట్టకూడదు కదా, సో అందుకనేసి స్టీల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా వాటికి మూత వచ్చినవి కూడా ఉన్నాయి కానీ ఇంకా నేను అప్పుడు అవి కాస్ట్ ఎక్కువ ఉన్నాయని ఆర్డర్ పెట్టలేదండి. ఇంకా తర్వాత ఎప్పుడైనా పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ చూసారు కదా, బోటి అయితే మొత్తం ఉడికిపోయింది. దాన్ని అయితే ఒక స్ట్రైనర్లో వేసుకున్నానండి. ఇంకా వేసి పక్కన పెట్టేశాను, దాంట్లో ఉన్న నీళ్ళన్నీ పోయేటట్టు అయితే. ఇంకా ఇక్కడ అయితే ఆనియన్ కట్ చేసుకుంటున్నానండి. ఆనియన్ అయితే కొంచెం ఎక్కువగానే కట్ చేసుకుంటున్నాను, గ్రేవీ కావాలి కదా, సో అందుకనేసి ఆనియన్ ఎక్కువగా కట్ చేసుకుంటున్నానండి. ఈ బోటి కర్రీ అయితే ఫంక్షన్స్లలో పెళ్ళిళ్ళలో చేస్తారు కదా, ఇంకా అదైతే సూపర్గా ఉంటుంది కదండి టేస్ట్ అయితే. కర్రీ కాకుండా వాళ్ళైతే ఫ్రై చేస్తారు, ఆ క్రిస్పీగా ఉంటుంది బోటి అయితే, ఎంత తిన్నా కూడా తిన్నట్టు అనిపించదండి. సో ఇంక ఇప్పుడు ఇంట్లో అయితే మనం అలా చేసుకోవట్లేదు, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ కాబట్టి కర్రీలా చేసుకుంటేనే పొద్దుటికి సాయంత్రానికి సరిపోతుందండి. లేదనుకో ఇంకా అదైతే ఒక్కరే తినొచ్చండి ఇంకా అలా ఫ్రై చేస్తే. సో అలా అయితే నేను చేయట్లేదు, కాకపోతే అదైతే నాకు ఫేవరెట్ అండి. మీలో ఎంతమందికి అట్లా ఫంక్షన్స్లలో చేసే బోటి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కొంతమంది బోటిని నార్మల్ కర్రీలానే వండుతారు ఫంక్షన్స్లలో కూడా, అది పెద్దగా నచ్చదు. కానీ మొత్తం డీప్ ఫ్రై చేస్తారు కదా, అదైతే బాగా నచ్చుతుందండి. ఇంక ఇక్కడైతే బోటీ కర్రీ ప్రిపరేషన్ చూపిస్తానండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు, బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ అయ్యాక దీన్ని బాగా తినేదాన్నండి. సో దీనివల్ల ఏంటంటే మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువగా ఉంటుంది. మీరు కూడా ఎవరైనా న్యూ మామ్స్ ఉంటే ఇదైతే ట్రై చేయండి, మిల్క్ అయితే బాగా ఇంప్రూవ్ అవుతాయి. సో ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఆయిల్లో కొంచెం బిర్యానీ స్పైస్ చేసుకొని ఇంకా అలాగే పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ అయితే వేసుకున్నానండి. ఇవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ కూడా నేనైతే లైట్గా వేసుకున్నానండి. ఒక రెండు మూడు లవంగాలు, రెండు మూడు ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం సాజీరా, ఇంకా కొంచెం జీలకర్ర అలా వేసుకున్నాను. ఇంక ఇక్కడ ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, నాన్ వెజ్ కదండి, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. సో ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఫ్రై అయితే అంటే టోటల్గా మనం డీప్ ఫ్రైలా చేసుకోవాలనుకుంటే మాత్రం ఇలాంటి ఐరన్ కడాయిలలో చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఆయిల్ కొంచెం తక్కువైనా కానీ ఫ్రై అనేది మంచిగా అవుతుంది. సో ఇంక ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే లైట్గా పసుపు వేసుకున్నానండి. పసుపు నేను ఆల్రెడీ ఒకసారి అంటే బోటి వేసి కడిగాను, మళ్ళీ పసుపు వేసి ఉడికిచ్చాను కదా. సో మరీ ఎక్కువ పసుపు అయినా కానీ చేదులా ఉంటుంది అనేసి అయితే ఇంకా పసుపు చాలా తక్కువ వేసాను. వేసి అయితే ఇంకా బోటి వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మీరు సేమ్ ప్రాసెస్లో ఇలానే అంటే ఓన్లీ ఫ్రై చేసుకోవాలనుకుంటే మాత్రం పూర్తిగా ఇంకా ఈ ఆయిల్లోనే మంచిగా సిమ్లో పెట్టుకుంటూ ఒక ట్వంటీ మినిట్స్ అయినా ఫ్రై చేసుకొని లాస్ట్లో ఇంకా ఉప్పు కారం మసాలా వేసుకుంటే సరిపోతుందండి. సో చూసారు కదా ఇంక ఇక్కడైతే ఎలా ఫ్రై అవుతుందో. నేను మాత్రం గ్రేవీలా చేసుకుంటున్నానండి. సో నేనైతే వాటర్ యాడ్ చేసుకుంటాను. కాకపోతే ఇంక ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇది మొత్తం కర్రీని ఒక్కరే తినొచ్చు. ఇంకా ఇక్కడైతే నేను కారం వేసానండి. కొంచెం నేను తొందరగానే వేసాను కారం, ఎందుకంటే నేను వాటర్ వేస్తాను కాబట్టి. మీరు వాటర్ వేయకుండా అలానే డ్రైగా ఉంచుకోవాలనుకుంటే మాత్రం ఇంకా కొద్దిసేపు ఉడికించి ఇంకా అప్పుడు కారం వేసుకోవాలి. ఇంకా మనం దించుతాం అనుకునే ఒక టూ త్రీ మినిట్స్ ముందే కారం వేసుకోవాలి, లేదంటే మాడిపోతుందండి కారం అయితే. సో అందుకనేసి ఇంకా నేను ఇక్కడ కారం, ధనియాల పొడి, ఉప్పు అయితే వేసుకొని దీన్ని మళ్ళీ ఒక నిమిషం రెండు నిమిషాలు అయితే ఉడికిచ్చేసానండి ఆయిల్లో. ఇంకా తర్వాత నాకు గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ కొంచెం ఎక్కువ వేసుకొని ఇంకా వాటర్ మొత్తం దగ్గర పడే వరకు అయితే ఉడికించుకున్నానండి సిమ్లో పెట్టేసి. దీన్ని అయితే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, ఎందుకంటే కొంచెం బోటి ఉడకడానికి టైం పడుతుంది కదండి. సో అందుకనేసి ఇంక ఇక్కడ మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను ఫైవ్ మినిట్స్కి ఒకసారి అలా. ఈ గ్యాప్లో అయితే నేను సింక్లో ఇంకా బౌల్ ఉంటే ఆ బౌల్ కూడా వాష్ చేసుకుంటున్నానండి. ఇంకా ఈరోజు అయితే నేను ఫ్రెష్ కూడా అవ్వలేదు, ఈ పనంతా కంప్లీట్ అయిపోయాక ఫ్రెష్ అవుదాంలే అన్నట్టయితే ఇంకా ఫస్ట్ వంట చేసేస్తున్నానండి. ఆల్రెడీ కరెంటు కూడా ఊరికనే పోతుంది. సో ఈ పనంతా కంప్లీట్ అయ్యి ఫ్రెష్ అయిపోయి కూర్చుంటే ఒక పని అయిపోతుంది. మధ్య మధ్యలో ఇంకా కరెంటు పోయినా ఏం కాదు అనేసి.
ఇంకా చూసారు కదా, ఈ బోటి అయితే ఇంకా దగ్గర పడడానికి వచ్చిందండి. లాస్ట్లో అయితే దీంట్లో గరం మసాలా వేస్తున్నానండి. ఇంకా గరం మసాలా కూడా కొంచెం వేసేసి మళ్ళీ కొద్దిసేపు అయితే అలా ఉడికించుకోవాలండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోవడమే అండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి బోటీ కర్రీ అయితే. ఇంకా మా హస్బెండ్ కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా మీరు ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఇంకా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మన మటన్ కర్రీ లానే ఉంటుంది బోటీ కర్రీ కూడా. ఇంకా లాస్ట్లో అయితే నేను పుదీనా కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. ఇంకా అంతే. ఈరోజు ఇంకా డే ఆఫ్టర్నూన్ టైంలో అయితే vlog ఏం షూట్ చేయలేదండి. ఇంకా మా బాబుతోనే సరిపోయింది. ఈ బట్టలు అయితే వాషింగ్ మిషన్లో పొద్దున వేసానండి. అంటే పనంతా కంప్లీట్ అయిపోయాక వేసాను. ఇంకా వీటిని ఎండేద్దాం అనుకున్నాను కానీ అసలు మర్చిపోయానండి నేనైతే. ఇంకా అందుకనేసి ఇప్పుడైతే బిల్డింగ్ పైకి వచ్చి ఎండేస్తున్నాను. ఇది సాయంత్రం టైం అండి. సో ఒక్కొక్కసారి ఇలా మర్చిపోతూ ఉంటాను. మీరు కూడా ఇలానే చేస్తారా కామెంట్ చేయండి. ఏంటో ఇంకా ఒక్కొక్కసారి అంటే మనకు తెలియకుండానే మనం మర్చిపోతాం కదా. మధ్యలో ఒకసారి గుర్తొచ్చింది వాషింగ్ మిషన్లో బట్టలు ఎండేయాలి అనేసి. సరే ఎండేద్దాంలే అనేసి అనుకున్నాను. మళ్ళీ అలానే మర్చిపోయానండి. ఇంకా ఈవినింగ్ పిల్లల్ని బయటకు అంటే మా పాప స్కూల్ నుండి వచ్చింది. సడన్గా అలా బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి చూసే వరకు మిషన్లో బట్టలు ఉన్నాయండి. ఓరు దేవుడు, నేను అసలు ఇంకా ఈ బట్టలు ఎండేయలేదా అనేసి ఇంకా అప్పుడు బిల్డింగ్ పైకి వచ్చి ఎండేస్తున్నానండి. ఇంకా నేను పైకి వస్తే మా పిల్లలు కూడా వచ్చారండి. మా తమ్ముడు వచ్చాడు. కింద మా తమ్మునితో ఆడుకోమని చెప్తే ఇంకా వాళ్ళు కూడా పైకి వచ్చేసారండి. మా పాప ఏంటంటే పైకి వచ్చినా ఏం కాదు, ఒక దగ్గర ఉంటుందండి కుదురుగా. తనకి భయం ఫస్ట్ ఆ ఎడ్జెస్ దగ్గరికి వెళ్ళాలంటే. ఇంకా మా బాబు అలా కాదండి, స్టెప్స్ దగ్గరికి పరిగెత్తుతూ ఉంటాడు. ఇంకా తనకు తెలియదు కదండి ఇంకా అలా వెళ్ళకూడదు అనేసి. సో బాబుని బిల్డింగ్ పైకి తీసుకురావాలంటేనే నాకైతే భయం వేస్తుంది. ఇంక ఇప్పుడు మా తమ్ముడితో చెప్తూ ఉన్నాను, జాగ్రత్తరా ఒక దగ్గర ఉండడు, ఇంకా నువ్వు గట్టిగా పట్టుకొని ఉండు, లేదంటే కిందికి తీసుకొని వెళ్ళు అనేసి చెప్తూ ఉన్నానండి. సో మా తమ్ముడైతే ఇంకా నేను చూసుకుంటానులే అక్క అనేసి అన్నాడు. ఇంకా చూడండి మా తమ్ముడు చూసుకున్నా కూడా మా బాబు చూసారు కదా, అక్కడికైతే పరిగెత్తుకుంటూ వెళ్ళాడండి. ఇంకా వీడితో నాతో నాతో కాదు వీడితో అనేసి ఇంకా మా తమ్ముడైతే కిందికి వెళ్ళిపోయాడు. మా పాప చూసా చూసారు కదా, ఇంకా నాతో పైనే ఉందండి. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇంక ఇక్కడ చూపిస్తాను చూడండి, మా పాప అయితే ఎడ్జెస్ దగ్గరికి ఎలా వెళ్తుందో.
ఏ ఐరా.
సో ఇంకా చాలా దూరంలోనే ఆగిపోతుందండి, ఆగిపోయి చూస్తూ ఉంటుంది. తనకి చాలా భయం అండి. ఇంకా పిల్లలు ఇలా భయంగానే ఉండాలండి, అంటే వాళ్ళకి తెలియాలి భయం అంటే ఏంటనేసి.
చాకి చూపి, చాకి ఏది?
కొంతమంది పిల్లలు అయితే ఇంకా అలానే వెళ్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళతో అయితే టెన్షన్గా ఉండాలండి. మెయిన్గా మా బాబు లాంటి వాళ్ళు. మా పాపతో అయితే ఇంక ఎలాంటి టెన్షన్స్ ఉండవండి, తనకి కొంచెం అతి జాగ్రత్త. సో ఇంక ఇక్కడైతే నేను నైట్ డిన్నర్లోకి అయితే దోశ వేద్దామనేసి మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి అయితే దోశ పిండి తీసుకొచ్చేసానండి. మా హస్బెండ్ అయితే ఇంకా రైస్ వద్దులే, ఈ బోటీ కర్రీ దోశలో అంటే దోశలో బోటీ కర్రీ పెట్టుకొని తిందామనేసి అన్నారండి. సో అందుకనేసి ఇంకా దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా దోశ పిండి కొంచెం ఫ్రిడ్జ్లోంచి తీసుకొని దాన్ని అయితే కలిపేసుకుంటున్నాను సాల్ట్ వేసుకొని అయితే.
ఒక్కసారి ఎక్కువ దోస పిండి పట్టుకుంటే అయితే రెండు మూడు రోజులు అవుతుందండి. సో ఇంకా ఈరోజు అంటే రేపటితో అయితే అయిపోతుంది, మళ్ళీ రేపైతే పట్టుకోవాలండి. ఇంక ఇక్కడైతే నేను దోశలు వేస్తుంటే మా బాబు వచ్చాడండి. ఇంక ఇక్కడ నేను ఆయిల్ పెట్టాను చూసారు కదా, అది హనీ డబ్బాలో పెట్టాను ఆయిల్. ఇంకా మా బాబు చూసి అదేదో తాగేది అనుకొని తాగుతా తాగుతా అనేసి ఒకటే గోల చేస్తున్నాడండి. ఇంకా ఆయిల్ డబ్బాను ఎక్కడ కింద పడేస్తాడో అనేసి నేను తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఆయిల్ డబ్బా మూత పట్టుకొని వెళ్ళాడండి. మధ్య మధ్యలో వస్తున్నాడు, ఇంకా తాగుతా తాగుతా అనేసి అంటున్నాడండి. తనకి ఏదో తాగేది జ్యూస్ లాగా అనుకున్నాడు. ఇంక ఇక్కడ చూసారు కదా వచ్చాడు మా బాబు అయితే. ఇంకా వెంటనే నేనైతే తీసి ఆయిల్ పైన పెట్టేశానండి. లేదనుకో ఇంకా దాన్ని కింద పడేసేలానే ఉన్నాడండి. సో ఇంకా అది మొత్తం నేను దోశలు వేయడం కంప్లీట్ అయిపోయాక మా బాబు ఏం చేశాడంటే కింద ఒక ఆయిల్ అంటే ప్యాకెట్ ఉండే అండి. ఇంకా ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చి కూడా తాగుతా తాగుతా ఓపెన్ చేసి ఇవ్వమని ఒకటే గోలండి. సో ఇంకా అదైతే తీసి దాచిపెట్టేశాను నేనైతే. ఇంక ఇక్కడైతే దోశలు మా హస్బెండ్కి ఇంకా పాపకైతే వేస్తానండి. మా పాపకైతే ఇంకా నేనే తినిపించాను. ఫస్ట్ అయితే ఇంకా అస్సలు వద్దు వద్దు అనేసి అన్నదండి. ఇంకా తర్వాత నేను తినిపిస్తూ ఉంటే నెమ్మదిగా కొంచెం కొంచెం అయితే తిన్నది. మా బాబు ఏంటంటే అసలు అన్నం తినట్లేదండి. ఇంకా చిరుతిండి అలాంటివి తింటున్నాడు కానీ అన్నం తినట్లేదు. సో బాబుకైతే నేను ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలోనే అన్నం తినిపించేసానండి. మళ్ళీ సెవెన్ కల్లా పాలు తాగిపించేసాను. ఇంకా సో ఇప్పుడైతే ఏం తినలేదండి మా బాబు అయితే. ఇంకా పిల్లలు అయితే పడుకుండిపోయారండి. ఇంకా వాళ్ళను పడుకోబెట్టేసరికి ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. వాళ్ళు పడుకున్నాక నేను కిచెన్లోకి వచ్చేసి ఇంకా స్టవ్ క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. ఈ స్టవ్ చెప్పాను కదా, ఈ మధ్యలో అన్నం ఊరికనే పొంగుతుంది, తొందరగా అంత మెస్సీ మెస్సీగా అయిపోతుందండి. సో అందుకనేసి ఇంకా స్టవ్ అయితే మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. సో స్టవ్ అలా అంటే కొంచెం డర్టీగా ఉన్న వంట చేయాలంటే అస్సలు ఇంట్రెస్ట్ రావదండి. మంచిగా స్టవ్ క్లీన్గా ఉంటేనే వంట చేయాలన్నా మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఏదైనా కిచెన్ కూడా మొన్ననైతే సర్దేశానండి. మొన్నటి వరకు దారుణంగా అనిపించిందండి. ఇంక ఇల్లు మొత్తం సర్దాలండి ఈ మధ్యలో అయితే. కాకపోతే పిల్లలతో అవ్వట్లేదు. ఇంకొక టెన్ డేస్ అలా గ్యాప్ తీసుకొని అయితే ఇల్లు మొత్తం సర్దేస్తానండి. కొంచెం కొంచెం అయితే సర్దుదాం అనుకుంటున్నాను. ఇల్లు అయితే చాలా డేస్ అవుతుంది. ఇంకా ఒక టెన్ డేస్ తర్వాత సర్దాను అనుకో, తర్వాత బోనాలు చేస్తాను. ఇంకా న్యూ ఇయర్కి అలాగే సంక్రాంతికి అన్నిటికీ పనికొస్తుందండి. సో సర్ది పెట్టుకుంటే అయిపోతుంది పండుగలకైతే. ఇంకా ఈ స్టవ్ అదంతా క్లీన్ చేశాకైతే ఇంకా బోళ్ళు చూసారు కదా మళ్ళీ ఎన్ని బోళ్ళు అయ్యాయో. ఆల్రెడీ పొద్దున ఒకసారి తోమేశానండి, మళ్ళీ ఇప్పుడు ఇన్ని బోళ్ళు అయ్యాయి. సో ఈ బోళ్ళన్నీ అయితే క్లీన్ చేస్తాను. ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానులేండి వీడియో అయితే. సో చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. నాకు తోమడానికి అయితే చాలా టైమే పట్టిందండి. సో బోళ్ళు మొత్తం తోమి కడిగేసాకైతే ఇంకా రేపటికి డీటాక్స్ డ్రింక్ కోసం అయితే ఇంక ఇక్కడ వాటర్లో కొన్ని పుదీనా ఆకులు, పుదీనా ఉంది కాబట్టి వేస్తున్నానండి ఇంట్లో అయితే. ఇంకా ఉన్నప్పుడు వేస్తాను, లేనప్పుడు అయితే ఇంకా వేయనండి. అల్లం అయితే కొంచెమే వేసుకుంటున్నాను. ఈ మధ్యలో అంత నాకు బాడీ అంటే మామూలుగా చెమటలు పట్టి అంత వేడి వేడిగా అనిపిస్తుందండి. మనం అల్లం ఎక్కువ తిన్నా కానీ వేడే కదా, సో అందుకే అల్లం అయితే చాలా తక్కువ క్వాంటిటీ వేసానండి. ఇంకా ఇక్కడ ఉసిరికాయ అయితే మంచిగా కట్ చేసి ఒక స్లైసెస్లా కట్ చేసి వేసుకుంటున్నానండి.
సో ఇంక ఇవన్నీ వాటర్లో వేసుకొని మూత పెట్టేశాను.
ఇంకా ప్లాస్టిక్ బాటిల్స్ ఉన్నాయి కానీ ప్లాస్టిక్ బాటిల్స్‌లో నా అంటే వేయకూడదు కదండీ.
యాక్చువల్లీ దీన్ని అయితే గ్లాస్ జార్లో వేసుకోవాలండి.
ఇంకా నైట్ అంతా ప్లాస్టిక్ దాంట్లో పెట్టి కూడా తాగితే మంచిది కాదు కదా అనేసి ఈ స్టీల్ గిన్నెనే పెట్టుకున్నానండి దీనికోసం అయితే.
సో మా ఇంట్లో అయితే గ్లాస్ జార్స్ అలా లేవు, అందుకనేసి ఇంక ఇక్కడ దీంట్లో అయితే వేస్తాను, స్టీల్ దాంట్లో అయితే.
సో ఇంక ఇక్కడైతే ఇది మొత్తం చేసేసి మూత పెట్టి పక్కన పెట్టేశానండి. అలాగే ఇంకా రేపటి కోసం అయితే బాదం కూడా నానబెట్టేశాను. ఇంకా ఇదంతా పనంతా కంప్లీట్ అయిపోయాకైతే హాల్ కూడా నీట్‌గా సర్దేశానండి. ఇంకా కిచెన్‌లో ఉన్న పాలు అవన్నీ కూడా ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేశాను. ఎక్కడివక్కడ పెట్టేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి పడుకున్నానండి. ఇంకా నేను పడుకునే టైంకి అయితే మా మమ్మీ కూడా వచ్చింది హాస్పిటల్ నుండి అయితే. ఇంకా తనైతే ఆల్రెడీ హాస్పిటల్‌లోనే తినేసి వచ్చిందండి. ఇంకా ఫ్రెష్ అయిపోయాకైతే పడుకున్నాము. పడుకునేసరికి అయితే night time eleven eleven thirty అలా అయిందండి. అంటే కాసేపు మా మమ్మీతో మాట్లాడుకుంటూ పడుకున్నాను. సో అందుకనేసి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి.